GP80 కింద ఎం ఫార్మసీ విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను కేంద్ర ప్రభుత్వము పట్టించుకోవడం లేదని ఒక విమర్శ ఉంది. ఏదైనా ప్రభుత్వం ప్రవేశపెట్టినాక దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసేందుకు చర్యలు తీసుకోవాలి. ఏదో పథకం పెట్టాను, విద్యార్థుల కోసం స్టైఫండ్ ఇస్తున్నాం, మీకు ఏం భరోసా కల్పిస్తున్నాం, విద్యా ప్రమాణాలను పెంచబోతున్నాం అని చెప్పే ప్రభుత్వాలు ఆ ప్రవేశపెట్టిన తర్వాత ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందో దృష్టి సారించడం లేదు. ఈ ఫార్మసీ చదువుకున్న విద్యార్థులకు గతంలో స్టైఫండ్ ప్రతి నెల 12,500 రూపాయలు వచ్చేది. అయితే ఇప్పుడు కొత్తగా నిబంధనలు పెట్టడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం PCI ద్వారా ఆదేశాల మేరకు స్థానిక కెనరా బ్యాంకులో విద్యార్థులు స్కాలర్షిప్లు స్టైఫండ్ కోసమని ఖాతాలు తెరుచుకున్నారు. తెరుచుకున్నాక సుమారు 8 మాసాలు అవుతోంది. ఒక్క పైసా కూడా ప్రభుత్వం మంజూరు చేయలేదు స్టైఫండ్. సుమారు 15,000 మంది విద్యార్థులు అవస్థలకు గురవుతున్నారు. ఎక్కడో ఒక చోట చదువుకొని ఒక రూమ్ తీసుకొని బాడిగలు కట్టుకొని చదువుకునేందుకు ఎక్కడక్కడ అప్పులు చేసి తండ్రుల మీద భారపడకుండా వాళ్ళు చదువుకొని పైకి రావాలనే ఆలోచనలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది? చాలామంది విద్యార్థులు మా దృష్టికి తీసుకొచ్చారు, సార్ మా పరిస్థితి ఇట్లా ఉందని. కాబట్టి కేంద్ర ప్రభుత్వము వెంటనే స్టైఫండ్ రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాం. గతంలో AICTE ద్వారా స్టైఫండ్ క్రమంగా వచ్చేది. ఈ PCI వచ్చిన తర్వాత స్టైఫండ్ రావడం లేదని విద్యార్థులు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి విద్యార్థులు ఎం ఫార్మసీ చదువుకున్న విద్యార్థులకు ప్రభుత్వం వెంటనే నిధులు మంజూరు స్టైఫండ్ రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
రాజకీయాల్లో ముస్లిమ్స్ ఎవరు వచ్చినా ఒక కరివేపాకు లెక్క వాడుకొని వదిలేస్తున్నారు. వాళ్ళని రాజకీయంలో ముందడుగులో నడిపించాలి, వాళ్ళని బలోపేతం చేయాలి అనే ఒక మంచి మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 5 మంది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి నలుగురిని ఎమ్మెల్యే చేయడము, తర్వాత మళ్ళీ నలుగురిని ఎమ్మెల్సీ చేయడం జరిగింది. ఇది ఎప్పుడూ జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే పని చేశారో ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా హర్షించినారు. ఈ రోజు కూడా మేము జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ఎవరు కూడా చేయలేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేశారు ముస్లిం సమాజం కోసము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ ఒక మనోధైర్యం ఇచ్చుకుంటూ ప్రతి ఒక్క విషయంలో ముందడుగులో నడిపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ముస్లిం సమాజం మొత్తం నమ్ముతుంది. ఇలాంటి సమయంలో సరే, రాజకీయ పార్టీల్లో నాయకులు వస్తుంటారు, పోతుంటారు, రకరకాల సమస్యలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాళ్ళ వ్యక్తిగత కారణాలు ఉండొచ్చు. కానీ జకియా ఖానం గారు ఒక మహిళను, ఒక ముస్లిం మహిళను ఎమ్మెల్సీగా చేయడమే కాకుండా deputy chairperson of the council చేయడం జరిగింది. ఒక ఉన్నత స్థాయిలో ఎప్పుడు లేని విధంగా చరిత్రలోనే ఫస్ట్ టైం ఒక ముస్లిం మహిళ అంత పెద్ద స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి కూర్చోబెట్టారు. అలాంటి ఆమె రాజకీయాల కోసమో లేదంటే స్వార్థం కోసమో వేరే పార్టీలో పోతే కూడా ఆమెకు ఇంతే తీవ్రంగా ఖండించేటోళ్ళము. కానీ ఈరోజు ఆమె భారతీయ జనతా పార్టీ ఏ పార్టీ అయితే ముస్లిం సమాజానికి ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలా, వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం ముస్లిం సమాజానికి వాళ్ళ ఓటు బ్యాంక్ పెంచుకోవడానికి ముస్లిం సమాజానికి బలిపశువులక్క చేయాలా అని చెప్పి చేస్తున్న ఆ భారతీయ జనతా పార్టీలో ఏదైతే జాయిన్ అయినారో దానికి ముస్లిం సమాజం అందరూ కూడా తలదించుకునే విధంగా చేయడం జరిగింది. ఆమెకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ఏదైతే పోయిందో, రాజకీయ భవిష్యత్తు కాదమ్మా, మీకు ఎలాంటి భవిష్యత్తు కూడా ఉండదు. మీరు రాజకీయాలు మానేసుకొని ఇంట్లో కూర్చున్న మీకు కొంచెమైనా కొంచెం గౌరవం ఉండేదేమో, కానీ ఈరోజు మీరు భారతీయ జనతా పార్టీలో పోయిన తర్వాత అయితే మీకు ఎలాంటి భవిష్యత్తు ఉండదు. నేను మీ అందరికీ చెప్పేది ఒకటి, జకియా ఖానం గారు పోయడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నష్టం లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా ఆమె భారతీయ జనతా పార్టీలో తీసుకుపోలేని పరిస్థితిలో ఆమె ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా ముస్లిం సమాజం ఎప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చేసిన ఏవైతే పనులు ఉన్నాయో దానికి వాళ్ళ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే తోడుగా నిలబడుతుంది అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, జకియా ఖానం గారు ఏదైతే పార్టీ వదిలేసి పోయినారో, ఏదైతే ఆమె తీరుందో, భారతీయ జనతా పార్టీలో ఏదైతే రకంగా అయితే ఆమె పోయినారో అది పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్లనే తన స్వార్థం కోసం పోయినట్టు అనిపిస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.